హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? కారు మరియు బైకు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూడండి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ప్రస్తుతం కారు ఇదిగో ఇలా ఉంది. అంటే బాగా మురికిగా మడ్డిగా పట్టేసి ఈ విధంగా ఉందన్నమాట. నాకు కారు అంటే చాలా ఇష్టం, బైకులు అన్నా చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా సరే సర్వీసింగ్ చేసుకెళ్ళాలంటే కనుక బయటికి తీసుకెళ్ళను తొందరగా. ఒకప్పుడు తీసుకెళ్ళేవాడిని, తెలుసుకున్న తర్వాత నేను తీసుకెళ్ళదలుచుకోవాలి. ఎందుకంటే మనం ఉపయోగించే 6 బకెట్ల నీళ్ళతో వాళ్ళు 600 తీసుకుంటున్నారు. అదేదో మనమే చేసుకుంటే చాలా నీట్గా చేసుకోవచ్చు అని ఒకటి తెలుసుకున్నాను. సో నేను ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా నేను 6 బకెట్ల నీళ్ళే వాడుకున్నాను. చాలా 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 బాగా కడుక్కున్నాను. లోపల ఉన్నది మొత్తం క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఫుల్ సాటిస్ఫై. దయచేసి డబ్బులు ఎవరికి ఊరికనే రావండి. కాబట్టి మీరు కూడా మన సొంత చేతులతో మనం క్లీన్ చేసుకున్న విధానం అనేది ఎక్కడికి రాదు. ఇలా చేయండి, చాలా బాగుండిద్ది. అలా తీసుకెళ్తే వాడు ఫోర్స్ చేసే గన్తో కొడుతుంటే లోపల ఉన్న ఇంజిన్లో ఉన్న స్పేర్ పార్ట్స్లు కూడా కొన్ని కొన్ని పోతున్నాయి అన్నమాట, బాయినెట్ లేపి కొడుతుంటే. సో అందుకని దయచేసి ఎవ్వరు కూడా సర్వీసింగ్కి వెళ్ళొద్దని నేను అంటలా, కానీ కొంచెం బాగా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, తక్కువ తీసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నేనైతే కనుక నాకు నేనే నీట్గా శుభ్రం కడుక్కుని 1 రూపాయి సేవ్ చేసుకున్నాను. చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందేమని నేను అనుకుంటున్నాను. దయచేసి రూపాయి సేవ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నేను సాటిస్ఫై. మీరు ఎలా సాటిస్ఫై అవుతారో ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఈ విధంగా బాగా నచ్చింది. బయటికి తీసుకెళ్తుంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓ ఫోర్స్ గన్ పెట్టి కొడుతున్నారు, కొన్ని కొన్ని పార్ట్లు పోతున్నాయి, అది ఇంజిన్లో పార్ట్లు.